వాల్ పోస్టర్ సీన్ ఉంటుంది. ఆ వాల్ పోస్టర్లో ఏదో గుడ్డ ఇచ్చారు రోడ్డు మీద, ఆ గుడ్డతోటి తుడిచే కంటే లేదు అంటూ నేను నా పంచితో తుడిస్తే ఆ అందం వేరు, ఆ ఎఫెక్షన్ వేరు అంటూ పంచితో తుడిస్తే చేస్తే బాబీ బా మీరు చేస్తున్నారు అట్లా చాలా బాగుందని తను అంటాం అన్నాడు కదా అని నా తమ్ముడు అంటంలో తోటి హీరో, నాకు తోటి హీరో చేస్తున్నా సరే నేను అంతా ఇన్వాల్వ్ అయిపోతాను, అంత ఎలివేట్ చేయక్కర్లా, అయినా సరే అని ముద్దు పెట్టేవాడికి ప్రేమ కురిపిస్తుంటే నిజంగా బ్రదర్ అన్న ఫీలింగ్ లేకపోతే రవితేజ మీద నేను అన్నీ చేసేవాడో లేదో నాకు తెలియదు, కానీ అక్కడ చేశానంటే రవి మీద ఉన్న ప్రేమే. అదే అంటున్నాను, రవితేజ కాకపోతే ఇది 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 ఇంతగా ఆకట్టుకోదు ఈ సీన్.